హలో
హలో నమస్తే అండి.
నమస్తే అండి.
ఎన్టీవీ అండి?
ఎన్టీవీ సార్.
కాదండి, మాకు ఒక చిన్న ప్రశ్న. మీకు జల కాలుష్యం అన్నది ఓన్లీ హిందువుల పండగలప్పుడే తెలుస్తుందా మీ ఎన్టీవీకి? హలో, మీరు ఒకసారి చూసుకోండి.
ఏమైంది సార్?
మీరు దీపావళికి సంబంధించి జల కాలుష్యం అని ఒక ప్రోగ్రాం ఇచ్చారు కదా ఎన్టీవీలో. అంటే హిందువులకి వ్యతిరేకంగా హిందువులందరూ మీ ఎన్టీవీ చూస్తాం మానేస్తే మీ టీవీ ఛానల్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచిస్తారా? ఒక విషయం మేడం, ఫోన్ పెట్టొద్దు మీరు. హిందువులు హిందువుల పండగలప్పుడే మీరు ఇలాగా మాపై ఇసం కక్కుతున్నారు కదా.
చెప్పండి సార్.
ఈ బక్రీద్ ఉంటది, లేకపోతే క్రైస్తవులు చేసుకునే పండగలకి చెట్లు చెట్లు నరికేస్తారు. అప్పుడు మరి చెట్లు నరికేస్తే మరి చాలా ఇబ్బంది కదా. మరి వీటికి మీరు ఎందుకు అంటే వాళ్ళంటే భయమా ఏంటి మీకు? హిందువులు అంటే హిందువుల పండగలు మాత్రం మీరు ఇలా ఇసం కక్కుతూ ఉంటారా మీ ఛానల్లో?
ఓకే సార్, ఇప్పుడు వచ్చినట్టు మళ్ళీ రాకుండా రిపీట్ చేయకుండా మేము ఫోన్ చేస్తాం సార్, ఇన్ఫార్మ్ చేస్తాం.
లేదు మేడం, ఇది వరకులాగా లేరు. హిందువులు అందరూ మెలకుగానే ఉన్నారు. సోషల్ మీడియాలో చాలా అలచల్ అవుతుంది. నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్, నేను Haindava Sainyam వ్యవస్థాపక అధ్యక్షుని హిందూ ధర్మానికి సంబంధించి. మీరు ఎన్టీవీ ఇలాగే చేస్తానంటే ఎన్టీవీ ఫాలోయింగ్ ఎలా కిందకు పోద్దో చూద్దరు. కానీ ఇవాళ హిందువులు అందరూ చూస్తేనే ఎన్టీవీ ఉంటుంది. మీరేమో ఇంకో ఛానల్ బట్టి భక్తి కార్యక్రమాలు, కార్తీక మాసం ఇవన్నీ చేస్తున్నారు, పూజలు చేసి డబ్బులు దొబ్బుతారు. మళ్ళీ హిందువుల మీద మీ ఇష్టం ఎలా కొక్కుతారు మేడం?
ఓకే సార్, ఇన్ఫార్మ్ చేస్తాం సార్, మళ్ళీ రాకుండా.
చూడండి.
Okay sir.